మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా.
ఇవన్నీ పెంచి ఈ రోజు వచ్చే క్యాండిడేట్ నిలబడ్డాడు. మూడు జెండాలు ఒకటైతే జగన్మోహన్ రెడ్డి జెండా ఒక్కటే అని చెప్పేసి మీ అందరూ తెలుసు. ఎందుకంటే సింహం సింగల్ గానే వస్తుంది, తోడేలు గుంపులుగా వస్తాయి. ఇదే పరిస్థితి. ఏదున్నా పేదల పక్షాన మీరంతా ఉన్నారు, మీరున్నారని నమ్మకం జగన్మోహన్ రెడ్డి చాలా ఉంది. మహిళలు నా వైపు ఉన్నారు. ఏదున్నా కూడా బీసీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా సాయం చేసింటేనే నాకు ఓటేయండి అని చెప్పే మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తా అన్నాడు? ఆ రోజు సాధికార సర్వే చేశాడు. అది సాధికార సర్వే చేసినాక ఫ్యాన్ ఉన్నా టీవీ ఉన్నా కూడా రేషన్ కార్డు కట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. భగవంతుని ఆశీర్వాదంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ కొట్టుకుపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు కాబట్టి మీకంత సహకారంగా ఎలాంటి సమస్య లేకుండా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు పరిపాలన జరుగుతూ ఉంది. ఇకపోతే మూడు జెండాల తరపున బీజేపీ క్యాండిడేట్ నిలబడినాడు. మన ఊరోడు కాదు, మన జిల్లా వాడు కాదు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ వచ్చి అన్ని విధాలుగా మాయ మాటలు చెప్పి ఆయన ఎంత నైస్గా చెప్తా అంటే చాలా నైస్గా చెప్తాడు. ఎందుకంటే ఆయన ఆలోచనని వేరే. ఆయన డాక్టర్గా, డెంటల్ డాక్టర్గా దాదాపుగా ఇరవై నాలుగు నూట ఇరవై నాలుగు బ్రాంచ్లు ఓపెన్ చేశాడు. ఆడవాళ్ళని వరుస పరుచుకుంటాడు. ఐదు మంది పెళ్ళాలు ఉన్నారు ఆయనకి. ఇలాంటి వాడు మన క్యాండిడేట్గా వచ్చిన తల తెచ్చుకుంటా ఉన్నాం. ఇలాంటి నా మూర్ఖుణ్ణి మీరు నమ్మద్దండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా. అంత లేదున్నా కూడా బీసీని అడ్డం పెట్టుకుని నేను బీసీ వర్గానికి చెందినవాడు, ఒక డాక్టర్గా వచ్చిన ఓటేయమంటాడు. నువ్వు ఎవడయ్యా? నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా. నీవు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నిలబడి నాకు ఓటేమని చెప్పేసి అడిగే పరిస్థితి ఉండొచ్చు, కానీ మా వాళ్ళంతా ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా నీవంతా కూడా మేక ఉన్న పులి, నువ్వు ఏదున్నా కూడా చూసేదానికి అమాయకంగా ఉంటావు, బయటంతా నువ్వు లోపలంతా కూడా మా పులి బుద్ధులే ఉన్నాయని చెప్పని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి అని చెప్పేసి మాత్రం మేము చెప్పడం జరుగుతా ఉందన్నాం. ఏదున్నా కూడా ఏం చెప్తానంటే ఏం చేస్తానో చెప్పడం లే, రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తా ఉన్నాడు. నీకిన్నా ఎక్కువ రెచ్చగొడతాం, ఎలాంటి సమస్య లేదు. నీలాంటి నీచమైన రాజకీయ ఉన్నాడంటే మాకు అవసరం లేదని చెప్పేసి కూడా మా ప్రజలు చెప్తా ఉన్నారు, చెప్తాను చెప్తాను జరుగుతా ఉంది. ఏదున్నా నీ ఆలోచన అంతా కూడా ఏదున్నా ఇక్కడ నీవు ఎమ్మెల్యే కావాలని ప్రయత్నం చేస్తా ఉన్నావు, అప్పుడే అయిపోయినా చెప్పుకుంటా ఉన్నావు. అంటే ప్రజలు ఓట్లు వేయకుండానే నువ్వు అయిపోయినా చెప్పుకుంటా ఉన్నావు. ప్రజలు రేపు మే పదమూడో తారీఖున తరిమి తరిమి తంతారని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళే మా ఆదోనిలో రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ అంటే మతతత్వ పార్టీ, బీజేపీ అంటేనే విభజించి పాలించే పార్టీ. ఏ రకంగా కూడా ఈ ఆదోని ప్రశాంతతని ఉండించే పరిస్థితి లేదు. ఏదున్నా అలజడి సృష్టించడానికే ఈ మహానుభావుడు వచ్చినాడు. ఇలాంటి వాడిని ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. ఏదున్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆదోనిలో డెవలప్మెంట్ లేదంటారు వీళ్ళంతా కూడా. డెవలప్మెంట్ అంటే ఏమి అనేది వాళ్ళని అడుగుతా ఉన్నా. ఈరోజు డెవలప్మెంట్ అంటే గడప గడప తిరిగినా ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నలభై లక్షలతో డెవలప్మెంట్ చేశాం, వార్డు వార్డు చేశాం. అదే కాకుండా దాదాపుగా ఎనభై లక్షలు మన నాగరాజు వాళ్ళు.